అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. రాశి వారికి ఫిబ్రవరి 28వ తేదీ సాయంత్రం 5:30నిమిషములకు ఒక స్త్రీ ద్వారా పెద్ద శుభవార్తను మీరు వినబోతున్నారు. దాంతో మీ లైఫ్ సెటిల్ అవుతుందని చెప్పాలి. ఆ అదృష్టంతో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఇన్నాళ్ళు ఎన్నో సమస్యలు, ఫైనాన్స్ ప్రాబ్లంతో సతమతమవుతున్న తులారాశి వ్యక్తులకి ఇప్పటి నుంచి ఎటువంటి లోటు ఉండదు. డబ్బుకు కొదువే ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. నిజంగా చెప్పాలి అంటే ఇప్పటి వరకు ఎంతో దరిద్రాన్ని అనుభవించినటువంటి తులారాశి వ్యక్తులకి ఖచ్చితంగా మరికొద్ది రోజులన్నీ రిలీఫ్ని పొందుకోబోతున్నారు. అప్పుల ఊబి నుంచి బయటపడతారు. అదృష్టం మిమ్మల్ని వెంటే మీరు ఎప్పటికీ కూడా మీకు ఎలాంటి లోటు లేకుండా అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఇలా తులారాశి వారికి నిజంగా చెప్పాలంటే రాబోయే రోజులు చాలా బాగుండబోతున్నాయి. మరి తులారాశి వారికి ఫిబ్రవరి 28వ తేదీ సాయంత్రం 5:30నిమిషాలకి ఏ స్త్రీ ద్వారా మీరు శుభవార్త వినబోతున్నారు, మీకు అదృష్టం ఎలా పట్టబోతుంది, డబ్బుకు లోటు లేకుండా ఏ విధంగా ఉంటుంది, అసలు ఇదంతా కూడా ఎలా సాధ్యమవుతుంది, మీ గ్రహ సంచారం ద్వారా మీకు రాబోయే రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలనుకున్నట్టయితే తులారాశి వ్యక్తులు తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియో చూసిన తర్వాత నచ్చింది అనుకోండి, తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలాగే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ వీడియో ఫాలో అవుతుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేద్దాం. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. చిత్త 3 4 పాదములు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదములు, స్వాతి 4 పాదాలు, విశాఖలో 3 జన్మించిన వారు తులారాశికి చెందిన వారు అవుతారు. ఇక తులారాశికి గుణగణాలు ఏ విధంగా ఉన్నది ఇప్పుడు మనం చూద్దాం. తులారాశికి చెందిన వ్యక్తులు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరని చెప్పాలి. మీరు మేధావిగా గుర్తింపు పొందుతారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. అదేవిధంగా తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ తులారాశి వారు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు అసలు ఏమాత్రం కూడా కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో తెలివితేటలతో లక్ష్య సాధన దిశగా అడుగు వేసి సక్సెస్ను సాధిస్తారు. ఈ తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను, అంటే వారి లోపల మనసులో ఉన్నటువంటి ఆ థింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ ఆలోచనలను ఎప్పుడు కూడా స్టోర్ చేసుకోరు. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరులకి ఏ మాత్రం లొంగరు. తులారాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు బాగా రాణిస్తారు. నెంబర్ 1గా ఎదుగుతారు. ఈ రాశుల వారు డబ్బులను పొదుపులు ఎక్కువగా చేస్తుంటారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను, స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రాశివారు ఎక్కువగా వ్యాపారాల్లో రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా ఈ ఉన్నత స్థాయికి వెళ్ళగలుగురు. మీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. తాతల కాలం నుండి ఆస్తి నిలబెట్టడానికి ఎంతో కృషి చేస్తారు. తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు విద్యా విషయాలపైన ఎంతో ఇష్టంతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రుల కన్న కలలు నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తులారాశి వారు ఎంగేజ్లో ఉన్నప్పుడు వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలుగా అనుభవిస్తారు. తరతరాలకు కావలసిన నిరుస్తారు. బంధువర్గంలో విభేదాలు కొనసాగుతాయి. ఏ విధంగా రాజీ లేకుండా శ్రమిస్తూనే ఉంటారు. ఆరోగ్య విషయాలలో వీరు శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. ఫలితంగా అంటే ఎవరైతే అశ్రద్ధ చేస్తారో అటువంటి వారికి ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు వంటివి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి అంటే పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు, కానీ చిన్న చిన్న సమస్యల వలన జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. దీనికి తోడు బాల్యంలో కొన్ని జబ్బులను పొంచి ఉంటే కనుక ఇప్పుడు వాటిపైన శ్రద్ధ పెట్టండి. ఇంకా తులారాశి వారు సాంకేతిక విద్యను బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత ప్రతిభ అనేది వీళ్ళలో ఉంటుంది. శని మహర్దశ రాజయోగం ఇస్తుంది. ఆ దశలో కలిగినటువంటి సంతానానికి ఆ యోగం అనేది పడుతుంది. జీవితంలో నిందారోపణలు మీకు ఎంతో బాధను కలిగిస్తాయి. వరి వర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టేసి మీకు ముక్కుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరి వర్గం ఒకటి కారంత వరకు కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీనికి లోటు అనేది అస్సలు ఉండదు. ఇక తులారాశికి చెందిన వాళ్ళు ఎక్కువ మంది లవ్ మ్యారేజ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ప్రేమ వివాహం అయితే ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అందువల్లనే ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇక సంసారంలో ఎటువంటి ఒడిదొడుకులు ఎదురైనా వాటి అన్నీ కూడా పరిష్కరించుకుంటారు. ఇలా తులారాశి వారికి ఎన్నో రకాలుగా మంచి జరుగుతుంది. ఇక ముందు తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చే వివాదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారైనా సరే అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా ఉన్నత స్థానంలో ఉన్న వల్ల వీరి కుటుంబంలోకి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంచరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇక అయిపోతే రాశి వాళ్ళు ఉల్లాసవంతమైన జీవితాన్ని కావలసిన వాటికి ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. పడమర, దక్షిణం దిక్కులు బాగా లభిస్తాయి. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయికి వచ్చిన పాత కథలు మాత్రం వీరిలో పోవు. అలాగే విభేదాలు కూడా అప్పుడప్పుడు ఈ యొక్క తులారాశి వారికి తలెత్తుతూనే ఉంటాయి. ఇకపోతే తులారాశి వారికి ఫిబ్రవరి 28 తేదీ సాయంత్రం 5:30నిమిషాలకి ఒక స్త్రీ ద్వారా పెద్ద శుభవార్తను మీరు వినబోతున్నారు. అదృష్టం పడుతుంది, డబ్బుకు లేటు లేకుండా ఉంటుంది. ఇంతకీ ఆ శుభవార్త ఏంటి అంటే, మీ తల్లి ఎవరైతే ఉంటారో మీ తల్లి ద్వారా మీకు రావాల్సినటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో, మీ పూర్వీకుల ఆస్తి కానివ్వండి, ఏదైనా కానీ మీ తల్లి ద్వారా ఆస్తి రావాల్సి ఉంటే ఖచ్చితంగా ఆమె మీకు ఆ యొక్క ఆస్తిని ఈ సమయంలో అందించడం జరుగుతుంది. అది కూడా అతి త్వరలోనే, రేపటి నుంచి ఎప్పుడైనా సరే, ఏ రోజైనా సరే మీకు మీ తల్లి ఆస్తి రావడం జరుగుతుంది. దాంతో ఇన్నాళ్ళు ఆస్తి వస్తుందా రాదా అనే సందిగ్ధంలో ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా ఈ సమయంలో మీకు రావాల్సిన ఆస్తిని పొందుకుంటారు. మీకు న్యాయం జరుగుతుంది. మీకు నిజంగా ఆ డబ్బు ఎప్పుడైతే వస్తుందో అదృష్టం ఆ రోజు నుంచి లక్ అనేది యాక్టివేట్ అయిందని చెప్పుకోవాలి. మీకు అదృష్టం పడుతుంది. దాంతో మీకు లైఫ్ సెటిల్ అవుతుందని చెప్పుకోవాలి. డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఇకపోతే రాబోయే రోజులలో తులారాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది వాస్తవం. ఎందుకు అంటే చెప్పాను కదా, మీ లక్ అనేది ఆ విధంగా యాక్టివేట్ అవుతుంది. డబ్బు వస్తుంది, అదృష్టం పడుతుంది. డబ్బుకు లోటు లేకుండా ఆ లక్ష్మీమాత మీకు ఆశీర్వాదాలు ఇవ్వబోతుంది. ఆ విధంగా మీరు ఎన్నో శుభవార్తలు వింటారు. లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేరులు చేయబోతుంది. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. మీకు కన్న కలలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఆర్థికంగా బాగా ఉంటారు. డబ్బుకు కొదవ ఉండదు. వద్దన్న కొద్దీ ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. వృత్తి వ్యాపారాలలో మీదే పై చేయిగా ఉంటుంది. ఇలా ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ యొక్క తులారాశి జాతకులకు దైవానుగ్రహంతో పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. ఇక మీకు దైవం అండా ఉండడం వలన శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఆ ఫలితాలతో మీ జన్మ ధన్యమవుతుంది. వ్యాపార రంగంలోనే మంచి ప్రాఫిట్స్ను పొందుకుంటారు. ఉద్యోగపరంగా కూడా తప్పకుండా సానుకూల మార్పులు అయితే చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు మందకొడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యక్రమాలు ఊపందుకోవడం జరుగుతుంది. మీకు లక్ బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా అన్నీ కూడా గుడ్ న్యూస్లే వింటారు. ఎక్కడ కూడా ఎక్కడ ఎకనామికల్గా నిలదొక్కుంటారు. ఇన్ని రకాలుగా కూడా బాధలున్న పొరపాటున కూడా ఇప్పుడు చెప్పుకోబోయే తప్పును అస్సలు చేయకండి. తప్పేంటో ఇప్పుడు చూద్దాం. ఆ తప్పు ఏంటి అంటే, తులారాశి వారు బాగా గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంది కదా అని చెప్పేసి పొగరుగా అస్సలు వ్యవహరించకండి. తల పొగరుతో ఎవరిని దూషించకండి. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్న చిన్న ఉప్పు అస్సలు చూడకండి. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైన చిక్కులు అంటే గుర్తుపెట్టుకోండి, డబ్బు ఉన్నప్పుడే మీరు కొన్ని తప్పులు పొరపాట్లు చేయడం జరుగుతుంది కాబట్టి అనవసరమైన చిక్కుల్లో ఇరుక్కోవడం ప్రమాదం ఉంటుంది. కాబట్టి అస్సలు ఖర్చులు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకండి. జూదం, ధూమపానం, మద్యపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బు లెక్క పెట్టకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటే తప్ప డబ్బును అనవసరంగా ఖర్చు పెట్టకూడదు. ఉన్న ధనమంతా పోయి మీరు పేదవాళ్ళు అవుతారు, గుర్తుపెట్టుకోండి. మీరు రోడ్డు మీదకి వచ్చే ఛాన్సెస్ కూడా కనబడుతున్నాయి. ఇంతకంటే డబ్బు ఉంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు చేస్తే డబ్బు ఎక్కడ కూడా నిలుస్తుందని చెప్పండి. కాబట్టి డబ్బు ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పొదుపు చేసుకోండి. ఆ విధంగా తులారాశి వారి పొరపాటున కూడా డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా అవసరం ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేయండి. అప్పుడే లక్ష్మీదేవి మీకు డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటుందన్నమాట. ఇక చూశారు కదా, తులారాశి వారు ఎవరైతే ఉంటారో మీరు రాబోయే రోజులలో అంటే ఫిబ్రవరి 28 తర్వాత ఎప్పుడైనా సరే ఫిబ్రవరి 8 సాయంత్రం 5:30 సమయం దాటిన తర్వాత నుంచి కూడా ఒక స్త్రీ ద్వారా అంటే మీ తల్లి ద్వారా డబ్బు ఏ విధంగా రాబోతుంది, ఆమె ద్వారా వినబోతున్న శుభవార్త ఏంటి, అదృష్టం ఎలా పడుతుంది, ఇలాంటివి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. కాబట్టి ఈ విధంగా మీ అమ్మ ద్వారా మీకైతే డబ్బు అయితే అందుతుంది. మీకు అందరు కూడా వ్యతిరేకం అవుతారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, లోటు అనేది లేకుండా ఉంటారు. ఈరోజు అయితే ఎక్కువ మంది లవ్ మ్యారేజ్ అనేది చేసుకోవడం జరుగుతుందండి. ప్రేమ వివాహం అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని ముందుకు సాగిపోతుంటారు. ఇక సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా పరిష్కరించుకుంటారు. ఇలా తులారాశి వారికి ఎన్నో రకాలుగా మంచి జరుగుతుంది. ఇక తులారాశి వారికి సాహసోపేత నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, స్నేహితులతో వచ్చే విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థాయిలో ఉండడం వల్ల అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా ఉన్నత స్థానంలో ఉన్న వల్ల మీ కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇకపోతే ఈ రాశివారు విలాసవంతమైన జీవితాన్ని కావలసిన సామర్థ్యానికి ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు మీకు బాగా లభిస్తుంది.